నమస్తే. జగన్ లండన్ టూర్ గత 2 రోజుల నుంచి మనము బాగా సోషల్ మాధ్యమాలలో బాగా వింటున్న విషయం. జగన్ సీఎం గారు లండన్ టూర్కి వెళ్తే ఏంటి అన్న దాని విషయంలో గత 5 సంవత్సరాల నుంచి జగన్ గారు బెయిల్ మీద పరిపాలన చేస్తూ వచ్చారు. అయితే ప్రస్తుతము ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఓట్ల లెక్కింపు ఇంకొక 20 రోజులు ఉండగా ఈ టైంలో లండన్కి వెళ్ళొస్తాను అని చెప్పి కోర్టు పర్మిషన్ తోటి ఆయన ప్రయాణము ఏర్పాటు చేసుకొని వెళ్ళారు. అయితే ఆ ప్రయాణానికి లండన్కి వెళ్ళొస్తేను ఎందుకు ఇంత ఆందోళన ఏంటి అని అంటే ఉంది. ఎందుకు అని అంటే ప్రస్తుతం జరుగుతున్న విషయాలను పరిశీలిస్తే, గతంలో జరిగిన విషయాలు పరిశీలిస్తే ఏమిటి అంటే, ఫస్ట్ సారి మన జగన్ గారు సీఎం లండన్కి వెళ్ళినప్పుడు కోనసీమ అల్లర్లు అలజడులు జరిగినవి. రెండోసారి లండన్కి వెళ్ళొచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు కనిపించింది. అప్పుడు అలజడులు, ఉద్రిక్తత, రాస్తారోకాలు, ధర్నాలు, అన్ని రకాల నిరసనలు కనిపించాయి. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూడోసారి జగన్ టూర్కి వెళ్తున్నారు అని అంటే, ప్రస్తుతము పల్నాడులో కానీ, తిరుపతిలో కానీ, అటు అనంతపురంలో కానీ జరుగుతున్న ఈ ఫ్యాక్షన్ గొడవలతోటి ఇంకా సర్దుమనకుండా ఈసీకి, చీఫ్ సెక్రటరీ గారికి, డిఎస్పీలకి, ఎస్పీలకి, అందరికీ ఎలక్షన్ కమిషనరు నుంచి వీళ్ళకి ఇప్పుడు ఉత్తర్వులు వచ్చి వాళ్ళకి సమన్స్ వచ్చి వాళ్ళని అటెండ్ కమ్మని చెప్పి కొందరి మీద యాక్షన్ కూడా తీసుకునే పరిస్థితుల్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఇంకా కూడా సర్దుమనకుండా 144 సెక్షన్స్ పెట్టి ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రశాంతంగా లండన్కి వెళ్తున్నారు జగన్ గారు అని అంటే ప్రజల్లో ఒక రకమైన భయాందోళన కలుగుతుంది. ఏంటి అంటే స్ట్రాంగ్ రూములలో ఉన్న ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో భద్రతా సిబ్బంది వాటిని ఏం చేస్తారు, భద్రతా సిబ్బంది జాగ్రత్తగా ఉండండి అన్న విషయం ఇక్కడ అర్థమవుతుంది. ఎటువైపు నుంచి ఎటు ఏం తీసుకొస్తారా అన్న విషయం తెలియటం లేదు. నేను ఇక్కడ ఉండటం ఎందుకు, నేను లండన్ వెళ్తాను, మీరు చేయాల్సిన పని మీరు చేయండి అని ఇక్కడ ఏమన్నా ఒక స్క్రిప్ట్ ఇచ్చి వెళ్ళిపోయారో ఏమో, నేను అక్కడి నుంచి మొత్తం బటన్ నొక్కి ఇక్కడి నుంచి మీకు ఆపరేటింగ్ అంతా నేను మీకు చెప్తానని చెప్పి పక్క దేశానికి వెళ్ళిపోయి ఇక్కడున్న విషయాలన్నీ మీరు చూసుకోండి అని చెప్పి ప్లాన్ చేసి వెళ్తున్నారా అన్న పరిస్థితిలో ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జగన్ గారు సీఎం లండన్కి వెళ్ళటం చాలా ప్రమాదకరంగా అనిపిస్తుంది.